N C C లో శిక్షణ పొందుతున్న బాయ్స్ అండ్ గర్ల్స్ క్యాడెట్స్ కు C సర్టిఫికెట్ కు సంబంధించి వ్రాత పరీక్షను ఆదివారం వడ్లమూడిలోని విజ్ఞాన యూనివర్సిటీ నందు నిర్వహించారు. మూడు వందల యాభై మార్కులకు జరిగిన ఈ పరీక్షకు గుంటూరు గ్రూప్ తరపున నాలుగు బెటాలియన్లకు సంబంధించిన ఐదు వందల తొంభై ఏడు మంది ఎన్సీసీ క్యాడెట్స్ హాజరయ్యారు. ఈ వ్రాత పరీక్ష జరుగుతున్న విధానాన్ని సికింద్రాబాద్ డైరెక్టరేట్ నుంచి additional P and C colonel Sanjay Gupta, Guntur group commander colonel M S Chandrasekhar ముఖ్య అతిథిగా పాల్గొని పరీక్ష విధానాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు దేశం పట్ల బాధ్యతను గుర్తు చేస్తూ క్రమశిక్షణతో కూడిన జీవన విధానాన్ని అలవర్చుకునేందుకు ఎన్సీసీ దోహదపడుతుందని తెలిపారు. ఎన్సీసీలో శిక్షణ పొంది తద్వారా పొందే సర్టిఫికెట్లు విద్యార్థులకు భవిష్యత్తులో ఇంజనీరింగ్, మెడికల్, అన్ని రకాల ఉన్నత విద్యా కోర్సుల ప్రవేశంలో రిజర్వేషన్ మరియు ఉద్యోగ అభ్యర్థులకి ప్రత్యేక మార్కులు ఉంటాయని తెలిపారు. ఈ పరీక్షల్ని ఎన్సీసీ గుంటూరు విభాగానికి చెందిన అధికారులు colonel Rajiv Nandan, lieutenant colonel Deepak Kumar Sharma, lieutenant colonel Mall, Subedar major Vijay Mohiti నేతృత్వంలో నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ పరీక్ష కార్యక్రమంలో ఏఎన్ఓఎస్ మరియు ఆర్మీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Write the part. Part one, answer one. Part one, answer two. With every answer, you have to mention part. Okay? And the answer, wherever the answer you are mentioning, write from which part you are answering that. Clear?